బాలీవుడ్ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ashish warang ఆకస్మికంగా కన్నుమూశారు. ప్రస్తుతం ఆయన వయసు 55 సంవత్సరాలు. ఆయన మరణానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఆశీష్ మరణవార్త ఒక్కసారిగా ఇండస్ట్రీలో విషాదాన్ని నింపింది. ప్రముఖులు, అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. రోహిత్ శెట్టి దర్శకత్వం వహించిన సూర్యవంశీ 2021లో వచ్చింది ఈ సినిమా. అక్షయ్ కుమార్తో కలిసి నటించి బాగా పాపులర్ అయ్యారు ఆశీష్. ఆయన ఎక్కువగా సహాయక పాత్రలో కనిపించారు. తన నటనతో ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న నటుడు ఆయన. అజయ్ దేవగన్, టబు, శ్రియా శరణ్ నటించినటువంటి దృశ్యం సినిమా దేశవ్యాప్తంగా ఈ సినిమా ఎంత క్రేజ్ సంపాదించుకుందో తెలిసిందే. 2015లో వచ్చింది ఈ సినిమా. ఈ సినిమాలో నటనతో మరింత పాపులర్ అయ్యారు. ఈ సినిమాకి నిషికాంత్ కామత్ దర్శకత్వం వహించారు. ఇక ఏక్ విలన్ రిటర్న్స్, సర్కస్, రాణి ముఖర్జీ మర్దాని చిత్రాల్లో నటించారు. మనోజ్ బాజ్పేయి the family man మొదటి సీజన్లో కూడా ఆయన నటించారు. 2 దశాబ్దాలకు పైగా సినీ రంగంలో ఉన్నారు ఆయన. తరచూ సహాయక పాత్రలు పోషించినప్పటికీ వారంగ్ చిత్రాలు ప్రేక్షకులపై శాశ్వత ప్రభావాన్ని చూపాయనే చెప్పాలి. అద్భుతమైన నటుడిగా ఆయన పేరు సంపాదించుకున్నారు. హిందీ, మరాఠీ, దక్షిణాది చిత్రాల్లో నటించారు ఆశీష్. ఆయన మరణంపై సినీ ప్రముఖులు, అభిమానులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. స్వతంత్ర చిత్ర నిర్మాత అరిన్ పాల్ ఆయన మరణ వార్త ధృవీకరించారు. ఈరోజు నటుడు ashish warang మరణించారు. ఈ వార్త విని చాలా షాక్కి గురయ్యాను. ఆయనతో కలిసి పనిచేసే భాగ్యం నాకు లభించింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి. ఆయన చేసిన పని ఆయన సృష్టించిన జ్ఞాపకాల్లో నిలిచి ఉండాలి. ఆశీష్ జీ, మిమ్మల్ని మిస్ అవుతున్నానంటూ ఆయన రాసుకువచ్చారు. ఇండస్ట్రీ ప్రముఖులు చాలామంది ఆయన మరణ వార్త విని సోషల్ మీడియా వేదికగా నివాళులర్పిస్తూ ఉన్నారు. బాలీవుడ్ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు ashish warang ఆకస్మికంగా కన్నుమూశారు. ప్రస్తుతం ఆయన వయసు 55 సంవత్సరాలు. ఆయన మరణానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఆశీష్ మరణవార్త ఒక్కసారిగా ఇండస్ట్రీలో విషాదాన్ని నింపింది. ప్రముఖులు, అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. రోహిత్ శెట్టి దర్శకత్వం వహించిన సూర్యవంశీ 2021లో వచ్చింది ఈ సినిమా. అక్షయ్ కుమార్తో కలిసి నటించి బాగా పాపులర్ అయ్యారు ఆశీష్. ఆయన ఎక్కువగా సహాయక పాత్రలో కనిపించారు. తన నటనతో ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న నటుడు ఆయన. అజయ్ దేవగన్, టబు, శ్రియా శరణ్ నటించినటువంటి దృశ్యం సినిమా దేశవ్యాప్తంగా ఈ సినిమా ఎంత క్రేజ్ సంపాదించుకుందో తెలిసిందే. 2015లో వచ్చింది ఈ సినిమా. ఈ సినిమాలో నటనతో మరింత పాపులర్ అయ్యారు. ఈ సినిమాకి నిషికాంత్ కామత్ దర్శకత్వం వహించారు. ఇక ఏక్ విలన్ రిటర్న్స్, సర్కస్, రాణి ముఖర్జీ మర్దాని చిత్రాల్లో నటించారు. మనోజ్ బాజ్పేయి the family man మొదటి సీజన్లో కూడా ఆయన నటించారు. 2 దశాబ్దాలకు పైగా సినీ రంగంలో ఉన్నారు ఆయన. తరచూ సహాయక పాత్రలు పోషించినప్పటికీ వారంగ్ చిత్రాలు ప్రేక్షకులపై శాశ్వత ప్రభావాన్ని చూపాయనే చెప్పాలి. అద్భుతమైన నటుడిగా ఆయన పేరు సంపాదించుకున్నారు. హిందీ, మరాఠీ, దక్షిణాది చిత్రాల్లో నటించారు ఆశీష్. ఆయన మరణంపై సినీ ప్రముఖులు, అభిమానులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. స్వతంత్ర చిత్ర నిర్మాత అరిన్ పాల్ ఆయన మరణ వార్త ధృవీకరించారు. ఈరోజు నటుడు ashish warang మరణించారు. ఈ వార్త విని చాలా షాక్కి గురయ్యాను. ఆయనతో కలిసి పనిచేసే భాగ్యం నాకు లభించింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి. ఆయన చేసిన పని ఆయన సృష్టించిన జ్ఞాపకాల్లో నిలిచి ఉండాలి. ఆశీష్ జీ, మిమ్మల్ని మిస్ అవుతున్నానంటూ ఆయన రాసుకువచ్చారు. ఇండస్ట్రీ ప్రముఖులు చాలామంది ఆయన మరణ వార్త విని సోషల్ మీడియా వేదికగా నివాళులర్పిస్తూ ఉన్నారు.